పానీపూరి బండి నడుపుతున్న గీనకు కేంద్ర సర్కారోళ్ళు ఒక బంపర్ ఆఫర్ను ప్రకటించిండ్రు. ఈ నెల 15 తారీఖున జెండా వందనం పేరు మీద ఢిల్లీలో జరగబోతున్న వేడుకలకు రావాలని రాష్ట్రపతి మేడం ఇన్విటేషన్ కూడా పంపింది. దునియాలెన్నో పానీపూరి బండ్లుండంగా గీనకే ఎందుకు ఇచ్చిండ్రు ఛాన్స్ అని అనబోతున్నారా? అసలు ముచ్చటేందో గీనే చెప్తున్నాడు, ఈనుండ్రి.
నా పేరు మెగావత్ చిరంజీవి. నాకు పిఎం స్వానిధి ద్వారా కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు 2021లో లోన్ ఇప్పించింది. ఆ లోన్ సకాలంలో కట్టడం మూలంగా 20,000 రూపాయలు నెక్స్ట్ టర్మ్ ఇప్పించారు. ఆ 20,000 రూపాయలు కూడా సకాలంలో కట్టడం మూలంగా 50,000 ఇప్పించారు. ఇవన్నీ డిజిటల్ పేమెంట్లో ఎక్కువగా చేయటం మూలంగా నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ద్రౌపది ముర్ము గారు ఇన్విటేషన్ కార్డు పంపించారు, 78వ స్వతంత్ర దినోత్సవానికి పాల్గొనమని.
గదన్నట్టు ముచ్చట. గుంటూరు జిల్లా బాలాజీరావుపేట రైల్వే స్టేషన్ కాడ పానీపూరి దంద నడుపుతున్నాడు. అయితే సర్కారోళ్ళు ఇచ్చిన లోన్లన్నీ టైంకు కట్టే వరకు జెండా వందనం వేడుకలకు గీనకు ఇన్విటేషన్ పంపిండ్రన్నట్టు. ఇక ముచ్చట మీద అన్న కూడా మస్తుగా సంబరమెల్లబోసిండు. చూసిండ్రు కదా పబ్లిక్, తీసుకున్న లోన్లను టైంకు కట్టే వరకు గీ అన్నకెంత మంచి ఛాన్స్ వచ్చిందో. లచ్చల కోట్లు ఎగబెట్టి దేశం దాటిపోయే దొంగల కంటే గీ అన్న నిజంగా చాలా గ్రేటే కదా.